హలో అండి, మా స్పెషల్ చూసారా? ఇగో చికెన్ కర్రీ చేసిన, వేడి వేడిగా ఉంది. ఇగో ఇదైతే మటన్. రాముడు, హలో, టిఫిన్ తెస్తున్నా. ఎందుకొద్దు? ఇగో చూడండి, మా రాముడికి వేస్తాను. 1, 2, 3, 4, ఇగో 5, ఇగో 6. మటన్ వేస్తా. ఇది నైట్ తెచ్చింది, హాఫ్ తిన్నాం, హాఫ్ ఉంది. చికెన్ అయినా కొంచెం కొంచెం చికెన్. ఏం కలపలే, ఇగో అలాగ అలాగనే ఉంది. అమ్మ, ఇదేమైంది? అరే వస్తుంది. ఒకటి నేను టేస్ట్ చేస్తా. మామూలుగా నేను తిని మిగిలింది ఆయనకి పెట్టకూడదు. సో ఇది నేను అలా తింటా. మస్తుందన్నా స్మూత్గా. ఇగో.